Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో Government of Andhra Pradesh Health Medical and Family Welfare Department నుంచి recruitment for the post of tutors on contract basic. So ఈ యొక్క ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ నుంచి ట్యూటర్ పోస్టును భర్తీ చేయడానికి మే మూడో తారీఖున నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఇక్కడగాన వేకెన్సీస్ అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్నాడు. Application are invited from the eligible candidates for the post of tutors in the government medical colleges and teaching hospitals under the Directorate of Medical Education. So ఈ యొక్క పోస్టులంట, ట్యూటర్ అనే పోస్ట్ని ఎక్కడెక్కడంట, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో అంతే టీచింగ్ హాస్పిటల్స్లో వీటిని భర్తీ చేస్తారు. మరి ఈ రిక్రూట్మెంట్ అనేటువంటిది contract basic for the period of one year. So contract basic రూపంలో ఒక సంవత్సర కాల పరిమితికి భర్తీ చేస్తారు. మరి దీనికి సంబంధించి మనం చూస్తే మొత్తం పోస్టులు నూట యాభై ఎనిమిది ఉన్నాయి, one hundred and fifty eight అన్నమాట. సో మరి దీనికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్గా మనం ఒకసారి చూస్తే candidate should have passed M B B S degree examination or its equivalent examination అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి దాంతోపాటు మరొక చిన్నది ఉంది, shall be registered with A P Medical Council in case registered in A P Medical Council other that A P Medical Council candidate shall register in A P M C before joining in the post అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి రెమ్యునరేషన్ అనేటువంటిది డెబ్బై వేల రూపాయలు పర్ మంత్ అన్నమాట. పిఎం అంటే ఇక్కడ సో పర్ మంత్ అని అర్థం అన్నమాట. So seventy thousand rupees. మరి సెలక్షన్ ప్రొసీజర్ అనేటువంటిది మొత్తం వంద మార్కులకు ఉంటాయి. సో ఇక్కడ మార్క్ లిస్ట్ అంటే మనకు వచ్చినటువంటి పర్సంటేజ్ ఆధారంగా సెలక్షన్ చేస్తారు. సో మనం ఆన్లైన్లో అప్లికేషన్ ఫిల్ చేస్తే so seventy five percent will allotted the against marks obtained from qualification examinations అని, మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ని సో వాళ్ళు ఇట్లా ఎక్స్పీరియన్స్ వీటి ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ గాన ఇంకా చూస్తే మనము దీనికి సంబంధించి ఏజ్ అనేటువంటిది నలభై రెండు సంవత్సరాలు మించకూడదు. అంతేకాకుండా ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, బీసీలకేమో నలభై ఏడు సంవత్సరాల దాకా అప్లై చేసుకోవచ్చు. ఏబుల్డ్ పర్సన్స్కి ఏమో యాభై రెండు సంవత్సరాలు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్మన్ సర్వీస్కి యాభై సంవత్సరాలు. సో ఇవన్నీ ఇట్లా ఉంటాయన్నమాట. సో అంతే rule of reservation will be as per the A P State Subordinate Service అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఆ యొక్క Andhra Pradesh State Subordinate Service rules ప్రకారము ఆ యొక్క రిజర్వేషన్స్ అనేటువంటివి అమలు చేస్తారంట. మరి దీనికి ఎలా అప్లై చేయాలి అని అంటే application shall be submitted online D M E dot A P dot nic dot in అనేటువంటి ఈ వెబ్సైట్లో మే నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మే పదిహేను రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల దాకా అప్లై చేసుకోవచ్చు. So already application process start అయింది. సో చాలా తక్కువ సమయం ఉందన్నమాట. మరి ఇంకా చూస్తే candidate shall have pay application fee thousand rupees for O Cs. So వెయ్యి రూపాయలు ఓసీస్ అంట. అంతేకాకుండా five hundred for B C, S C, S T, E W S, ex-men and diff difficultly ability candidates అని చెప్పి ఇవ్వడం జరిగింది. Payment shall be done in online mode only. So application చేసేటప్పుడే సో ఆన్లైన్ మోడ్లో చేయాలని చెప్తున్నాడు. Candidates who are local to Andhra Pradesh are eligible. So ఈ పోస్ట్కి ఎవరంటే ఎలిజిబుల్ అంట, ఓన్లీ లోకల్ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్కి లోకల్ అయిన వాళ్ళే. మరి ఇక్కడ అప్లై చేసేటప్పుడు ఏమేమి సర్టిఫికేట్స్ అవసరం అంటే latest passport size photo, S S C certificate, intermediate, M B B S degree certificate, M B B S degree complete marks memos, A P medical council registration certificate, candidates who claim for V H లేదా ఎంహెచ్, ఓహె ఓహెచ్ ఇట్లా ఉంటుంది, అవి కూడా ఉంటే చేయాలి. అంతేకాకుండా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేటువంటిది సో ఖచ్చితంగా ఉండాలి. సో ఇక్కడ S C, S T, B C and social status claiming E W S, so ఈ సర్టిఫికేట్ ఉండాలా. నెక్స్ట్ పోతే ఆ స్పోర్ట్స్ పర్సన్ ఎవరైనా ఉంటారో ఆ స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా ఉన్న కూడా ఉండొచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో అంతేకాకుండా ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి మనకు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ డిసైడ్ డిపార్ట్మెంట్ అనేది ఇది మనకు అవసరం లేదు. సో మనకు ఎప్పుడు లాస్ట్ డేటు, ఎంత ఫీజు, సో క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో ఆ పోస్ట్ మనం ఎలిజిబుల్ కాదనేటువంటిది ఇంపార్టెంట్ అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ నుంచి వచ్చినటువంటి ట్యూటర్ పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయడం వల్ల మేము ఇటువంటి మరిన్ని వీడియో చేయడానికి మాకు ఎంకరేజ్గా ఉంటుంది ఫ్రెండ్స్. Thank you.